హాయ్ అండి, welcome to Pallavi old city. All recipes in simple old city style. ఈరోజు రెసిపీ gokarkaya masala curry అండి. అదే గోరుచిక్కుడు అని కూడా అంటారు. దీంతో ఎన్నో వెరైటీస్ కూడా చేయొచ్చు. కాకపోతే ఈరోజు సింపుల్గా కొబ్బరి పొడిని వేసి చేశాను. టేస్ట్ చాలా బాగుంటుంది, ఎవరైనా ఈజీగా చేసుకోగలరు. ముందుగా నేను ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ని పెట్టేసి అందులో కొంచెం ఆయిల్ వేసి అది వేడెక్కాక ఈ ఆనియన్స్ని కూడా వేసి వేగనివ్వాలి. ఇది కొంచెం మగ్గినట్టు అనిపించగానే ఇందులో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించాలి. ఇలా ఇది వేగాక ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నటువంటి గోకరకాయను అలాగే రెండు చిన్న సైజు ఆలుగడ్డల్ని కూడా కట్ చేశాను, అవి కూడా వేసి ఈ ఆయిల్లో బాగా కలిపేసేయాలి. ఇది వేసాక మంచిగా కలపాలండి. బాగా కలిపేసి ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్లోనే వేగనివ్వాలి. ఇలా ఆయిల్లో ఈ గోరుచిక్కుడును వేయించడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఎప్పుడైనా సరే గోకరకాయ కర్రీ కానీ చిక్కుడుకాయ కర్రీ కానీ చేసేటప్పుడు ఆయిల్లో మనం ఎంత బాగా మగ్గనిస్తే రుచి అనేది అంత బాగా వస్తుంది. సో ఒక ఐదు నుండి ఆరు నిమిషాల పాటు ముందుగా ఈ ఆయిల్లోనే వీటిని మగ్గనివ్వాలి. ఇలా కొంచెం మగ్గినాక మూత పెట్టేసి మరో రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా రెండు నిమిషాల తర్వాత ఇందులోకి ఫస్ట్ నేను రుచికి తగినంత ఉప్పు వేస్తున్నాను. అలాగే కొద్దిగా పసుపు, అలాగే కారం కూడా వేసి ఎక్కడ కూడా అడుగంటకుండా మంచిగా కలిపేయాలి. ఇప్పుడు ఇందులోకి నేను చూపిస్తున్నంత గరిటెడు కొబ్బరి పొడిని కూడా వేసి బాగా కలిపేస్తున్నాను. అడుగంటకుండా చూసుకోవాలండి, లేకపోతే త్వరగా అడుగంటి మాడు వాసన వస్తుంది. సో మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కలుపుకోవాలి. ఇలా కలిపేశాక మూత పెట్టి చాలా లో ఫ్లేమ్లోనే టూ సెకండ్స్ పాటు ఉడకనివ్వాలి. టూ సెకండ్స్ తర్వాత మళ్ళీ మూత తీసేసి నేను చూపిస్తున్నటువంటి ఒక చిన్న సైజు మీడియం టమాటో కట్ చేసి వేసి అది కూడా కలిపేసేయాలి. ఇలా కలిపేశాక ఒక గ్లాసుడు వాటర్ని కూడా వేసి మంచిగా కలపాలి. ఈ మసాలా అంతా అడుగుకి పోకుండా ఇంకొకసారి బాగా గరిటెతోని తిప్పేసేసి మూత పెట్టి మరో రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసేసి కొంచెం వాటర్ దగ్గరికి అయ్యింది అనిపించగానే ఇంకోసారి గరిటెతోని బాగా తిప్పేసేయాలి. అడుగంటకుండా ఒకసారి మళ్ళీ చూసుకొని కుదిరితే ఇంకా కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసేసి మూత పెట్టేసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు పెట్టేసేయాలి. ఇలా రెండు విజిల్స్ తర్వాత చూడండి కర్రీ ఎంత బాగా ఉడికిపోయిందో, ఎక్కడ కూడా మెత్తగా పడలేదు, మ్యాషీ మ్యాషీగా కాకుండా మంచిగా ఉడికిపోయింది.
అంతేనండి, సింపుల్ gokarkaya curry masala curry. Taste చాలా బాగుంటుంది. పుల్కాకి మరియు చపాతీస్ రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు ఈ పుల్కా రోటీలోకి చేశాను లంచ్లోకి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే like, share and subscribe Pallavi old city. Thanks for watching.